నాగల్గిద్ద మండలం manya Nayak తాండాలో ప్రజలకు ఇబ్బందులు తప్పడం లేదు. తాండాకు రోడ్డు సౌకర్యం లేక అనేక ఇబ్బందులు పడుతున్నారు. గత రెండు రోజుల క్రితం ఓ నిండు గర్భిణి ప్రసవం కోసం నరకం చూసింది. నొప్పులు రావడంతో అంబులెన్స్కు ఫోన్ చేశారు. తాండాకు రోడ్డు సౌకర్యం లేక అంబులెన్స్ రెండు కిలోమీటర్ల దూరం ఆపి గర్భిణిని అంబులెన్స్ డ్రైవర్ భుజంపై తీసుకెళ్లాడు. దీంతో ఆమె మార్గం మధ్యలోని బిడ్డకు జన్మనిచ్చింది. అనంతరం నారాయణఖేడ్ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. తాండాకు రోడ్డు వేయాలని తాండా ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పిల్లల చదువు కోసం కనీసం బడి కూడా లేదని చెప్తున్నారు.
రాజకీయ నాయకులు ఏం చేస్తున్నారు? మీరు ఇంత ఘోరం
సర్పంచ్ కావాలి, ఇది కావాలి, అది కావాలని అడుగుతారు. సార్ ఎత్తుకోండి, ఇప్పుడు నేను చేస్తా.
పంపిస్తాడు సరే.
చోరీ ఎందుకు లార్ల?
సార్ మెల్లగా కొద్ది పాలు
నేను పడ్డా సార్ ఒకసారి.
దీని మీద నడవండి సార్, గడ్డి మీద.
రండిగా అందరికీ తెలుస్తుంది వీడియో ఏందో. ఇంత పెద్ద వర్షంలా బాలెంతని తీసుకొని ఎట్లా వస్తుండో చూడండి.
కార్ కార్ వీడియో కార్.
రోడ్ లేదు, ఏం లేదు. ఎలక్షన్ వేసేటప్పుడు ఓట్లు కావాలని అడుగుతారు అందరు లుచ్చనా కొడుకులు. ఇప్పుడు చూడండి మా వాళ్ళ పరిస్థితి ఏం చేస్తున్నారు వీళ్ళు.
రాజకీయ నాయకులు ఏం చేస్తున్నారు? మీరు ఇంత ఘోరం
సర్పంచ్ కావాలి, ఇది కావాలి, అది కావాలని అడుగుతారు.
ఒక రోడ్ ఎప్పియండి, మీకు పుణ్యం వస్తుంది.
రట్పల్లి మున్ననాయక్ తాండా, మళ్ళా సంగారెడ్డి డిస్టిక్, నాగల్గిద్ది మండల్ మాది. మాకు రోడ్ లేక చాలా ఇబ్బంది అవుతుంది సార్ మాకు. మళ్ళా అంగన్వాడీ స్కూల్ లేదు, రోడ్ లేదు, చిన్న చిన్న పిల్లలకి చదవడానికి రోడ్ లేదు, మళ్ళా స్కూల్ లేవు. ఇది దాటిపోవాలంటే బాగుంది, బాగా వల్ల మాకు పోవడానికి దారి లేక చాలా ఇబ్బంది అవుతుంది సార్ మాకు. ఇది మళ్ళా ప- మధ్యాహ్నం ప- పొద్దున్న మాకు మా ప- తమ్ముడు బే- భర్తకు, మా తమ్ముని భార్యకు పొద్దున డెలివరీ అయింది. మధ్యాహ్నం రోడ్ లేక is- మధ్యాహ్నం అయిపో అయిపోయింది. మళ్ళీ అడ్డము వాగు, మళ్ళీ ఆడికెళ్ళి లేపుకొని పోయినాం సారు. వా- రోడ్ లేక మేము చాలా ఇబ్బందితో తీసుకుపోయినాము. లేకుంటే ఆమెది పరిస్థితి చాలా ఘోరంగా ఉండే, పోయేడిదే ఉండే, బతికేది ఏం లేకుండే, కానీ చాలా ఇబ్బందితో తీసుకుపోయినాము. మళ్ళీ ఆ డాక్టర్ కూడా, ఆ అంబులెన్స్ డ్రైవర్ కూడా ఎ- ఎత్తుకుపోయిండు ఆడికెళ్ళి. మాకు బురద నుంచి.
તમ બુડી બુડી આંગા આવશે દાંડકી દાંડકી મારો ના કઈ
జో ఇదేమన్నా ఆరామ్.
లడ్డు చూ చమకన్ હજુ વાતે કરો કાંઈ રજુ.
బాయ్ ఇదే నార్మల్ డెలివరీ వత్తోజ్ వసంతన్ బార్ బేసన్ రోయేజ్ అవడి పరిస్థితి రోయనిక ఖరాబ్ రచ్ హను రచు హను మాయ నొప్పులు బాధ పడతో భార్ యాయా అయ్యే రోవకస్. ఓట్లు కావాలని అడుగుతారు కదా అందరూ. చూడండి ఈ వర్షంలో వాళ్ళు ఎట్లా నడుస్తారు. బాల్ ఇరక్పల్లి మున్నానాయక్ తాండా ఓట్లు అడగడానికి వచ్చినప్పుడు మీకు మీకు చెప్పుతాను కొట్టమని చెప్తా నేను. వాళ్ళ ఇంటి ఆడబిడ్డను నేను. వాళ్ళు ఎంత పెద్ద వర్షంలో పోతున్నారు చూడండి. సిగ్గు లేకుండా ఓట్లు అడగడానికి వస్తారా? ఓట్లకేమో డబ్బులు ఇస్తాం, అది ఇస్తాం, ఇది ఇస్తాం అని చెప్తారు. ఇప్పుడు చూడండి వాళ్ళ పరిస్థితి, బిడ్డ ఒక్క దగ్గర, తల్లి ఒక్క దగ్గర, ఇంత పెద్ద వర్షంలో చూడండి, మీరే చూడండి. బాలెంత ఈడ నిలబడ్డది, పిల్లని తీసుకొని ఈడ నిలబడ్డది. ఈ వర్షంలో వాళ్ళు ఎట్లా నిలబడతారు?
ఆశా వర్కర్.
ఇగో ఆశా వర్కర్ ఈడుంది, డాక్టర్ ఏమో అందాక నుంచి ఇందాక మోసుకొని వచ్చిండు ఎత్తుకొని. చూడండి ఇక ఈ వర్షంలో వాళ్ళు ఎట్లా పోతారు. ఇప్పుడు ఓట్లు అడగడానికి రండి.